నెల్లూరులో తొలి కంటైనర్ విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభం. గాంధీ బొమ్మ సెంటర్లోని స్వతంత్ర పార్కులో ప్రారంభించిన రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ.
తక్కువ స్థలంలో ఏర్పాటు చేసిన కంటైనర్ సబ్ స్టేషన్ తో ఎక్కువ గృహాలకు ప్రయోజనం.
విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులను నివారించేందుకు ప్రత్యామ్నాయ మార్గం కంటైనర్ సబ్స్టేషన్ ప్రయోజనాన్ని వివరించిన మంత్రి నారాయణ. అధునాతన టెక్నాలజీతో రూపొందించిన కంటైనర్ సబ్స్టేషన్తో ఎన్నో లాభాలు ఉన్నాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నడిబొడ్డున ఉన్న గాంధీ బొమ్మ సెంటర్, పొగతోట, ట్రంకు రోడ్డు తదితర ప్రాంతాలలో విద్యుత్ హెచ్చుతగ్గులు నిరోధించడానికి కంటైనర్ సబ్స్టేషన్కు మంత్రి శనివారం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, విద్యుత్ శాఖ అధికారులతో కలిసి శంకుస్థాపన చేశారు. నలభై ఆరో డివిజన్ గాంధీ బొమ్మ వద్ద ఉన్న స్వతంత్ర పార్కులో నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఏపీ ఎస్పీడీసీఎల్ సౌజన్యంతో కంటైనర్ సబ్స్టేషన్ను ఏర్పాటు చేశారు. కంటైనర్ విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి విద్యుత్ శాఖ అధికారులు, టిడిపి శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నలభై ఆరో division president Koku Mahender Reddy, cluster incharge Satyanageswararao, co cluster Ajay, A P S P D C L superintendent engineer Vijayam, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే టెక్నాలజీ మారిపోయింది, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. మన ముఖ్యమంత్రి గారు అయితే టెక్నాలజీని ఉపయోగించి ఏదైనా చేయమంటున్నారు. ఆ నేపథ్యంలోనే ఈరోజు నెల్లూరుకి ఇది మొదటిదినా? నెల్లూరు నెల్లూరులో మొదటిది ఫస్ట్ కంటైనర్ సబ్స్టేషన్. అంటే చాలా తక్కువ సైట్లో హై టెక్నాలజీతో ఇండోర్లో ఉండేది కట్టారు. దీనికి యాక్చువల్గా ఇది చేయటం వల్ల గాంధీ బొమ్మ, పొగతోట, ట్రంక్ రోడ్డు పా ట్రంక్ రోడ్డు, షాపింగ్ మాల్స్, ఆ ఏరియాలో ఉండే వాణిజ్య దుకాణాలు ఆ ఏరియాలో అయితే ఇప్పుడు కొంత ఫ్లక్చుయేషన్స్ వస్తుంది, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇది పూర్తయితే ఆ ఏరియాలో ఫ్లక్చుయేషన్స్ నివారించవచ్చు. ఇది నాలుగు నెలల్లో పూర్తి చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. ఇది రిమోట్తోనే రిమోట్తోనే ఆపరేట్ చేస్తారు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ యొక్క సబ్స్టేషన్ని అంతా రిమోట్ వచ్చినాయి. ఇప్పుడు సెల్ ఫోన్ కావచ్చు, టీవీలు కావచ్చు, డోర్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, ఇళ్లలో లైట్స్ అన్నీ ఎట్లయితే రిమోట్తో చేస్తున్నారు అదేవిధంగా ఈ సబ్స్టేషన్ కూడా రిమోట్తో చేస్తారు. దాదాపు దీనివల్ల ఐదు వేల ఐదు వేల హౌసెస్ ఉండే ఏరియాకు మొత్తానికి స్వచ్ఛమైన, అంటే నిరంతరాయంగా వచ్చే కరెంటుని, క్వాలిటీ యొక్క కరెంటుని ఇస్తుంది. దాన్ని అధికారులు నాలుగు నెలల్లో పూర్తి చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.